ప్రజల కోసం ప్రజల చేత ఎన్నుకోబడిన ప్రజానాయకుడు శ్రీ గణేష్. కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీగణేష్ అన్ని నియోజకవర్గాల కంటే తన కంటోన్మెంట్ నియోజకవర్గం అభివృద్ధిలో ఎంతో ముందు ఉండాలని కోరుకునే నాయకుడు. కంటోన్మెంట్ నియోజకవర్గాన్ని జీహెచ్ఎంసీలో విలీనం చేయాలని, అప్పుడే అభివృద్ధి దిశగా అడుగులు వేస్తుందని నియోజకవర్గ ప్రజలు, మేధావులు, కవులు, కళాకారులు, నాయకులు భారీ మద్దతుతో రిలే నిరాహార దీక్షలో పాల్పంచుకున్నారు. ఈ ఉద్యమం భవిష్యత్తులో మరింత రూపాంతరం చెంది వివిధ రూపాల్లో కంటోన్మెంట్ బోర్డును విలీనం కోసం పోరాటం కొనసాగుతుందని వెల్లడించారు. రిలే నిరాహార దీక్ష ముగింపు అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ,
నమస్కారం. ఈరోజు ఎనిమిదో రోజు ఈ కంటోన్మెంట్ బోర్డ్ మెర్జర్ మూమెంట్ కి, ఈ మెర్జర్ మూమెంట్ లో భాగంగా ఎనిమిదో రోజు రిలే నిరాహార దీక్ష చేయడం రోజు రోజుకు స్పందన పెరిగింది. చాలా మంది కదిలి వచ్చారు. ఇప్పుడు కూడా చూశారు కదా, మన ముస్లిం సోదరులైన మస్జిద్ పెద్దలు అందరు కమిటీ వాళ్ళు కూడా వచ్చారు. ఇక్కడ ఒక రోజు ముస్లిం పెద్దలైన ప్రార్థనలు చేశారు, నమాజులు చదివారు, క్రిస్టియన్స్ వాళ్ళు వచ్చి ప్రేయర్స్ చేశారు, పంతులు వచ్చి పూజలు చేశారు. అంటే సర్వ మతాలు వచ్చి ఇక్కడ ఈ కంటోన్మెంట్ బోర్డు విలీనం న్యాయమైన పోరాటం ఎన్నో సంవత్సరాల నుంచి ఈ ప్రజలు కోరుకుంటుర్రు. ఇప్పుడు శ్రీ గణేష్ గారు తీసుకుర్రు, ఈ ప్రజల ఉద్యమం అయింది. దానికి ధన్యవాదాలను చాలా మంది తెలిపారు. ప్రత్యేకంగా నా ఫోన్లు చేసి కూడా చెప్పారు ఏంటంటే, ఎన్నో సంవత్సరాల నుంచి ఈ బోర్డు వద్దు, మాకు కూడా మున్సిపాలిటీలో కావాలనుకుంటున్నాం, ఆనాటి చట్టాలు మాకెందుకు, ఈ మూడున్నర పర్సెంట్ ఏదైతే రిజిస్ట్రేషన్ ఫీజులు మేము ఎందుకు ఎక్కువ కట్టాలి, రాష్ట్రంలోనే ఉండే అని, మాకు సర్వీస్ ట్యాక్సులు పన్నెండు వందల కోట్లు సెంట్రల్ గవర్నమెంట్ కంటోన్మెంట్ బోర్డుకి ఇవ్వాల్సింది ఇస్తలేదు కాబట్టి డెవలప్మెంట్ కు నిధులు లేవు, అలాంటి నిధులు లేని బోర్డు ఎందుకు అనేసి అందరూ అంటారు. ఒక ప్రాబ్లం ఉంది, ఈ ప్రాబ్లం సాల్వ్ చేసుకోవడానికి ఎక్కడికి వెళ్ళినా ఈ ప్రాబ్లం సాల్వ్ అయితే సంతోషంగా భావిస్తున్నాం కాబట్టి అన్ని స్వాగతిస్తున్నాం. ఏదో జరగాల్సిందే, రావాల్సిందే, డెవలప్మెంట్ కావాల్సిందే. అది రానని విలీనం కానని రోజు డెవలప్మెంట్ కాదు, డెవలప్మెంట్ కావాలి. మరీ ముఖ్యంగా మీ మీడియా తోటి రోజు ఒకటే అంశం మాట్లాడకుండా ముప్పై ముప్పై సంవత్సరాల నుంచి ఇప్పుడు మాట్లాడేటోళ్ళు అందరూ ఉండరు, అన్ని పార్టీలు. ఎప్పుడైనా ఈ అంశం గురించి మాట్లాడారా? ఇది జరగాలని ఆలోచించారా? సరే, జరగకుంటే ఏమైనా దీనికి ప్రత్యర్థిగా దీనికి వేరే విధంగా ఏం చేస్తే బాగుంటుందని ఎప్పుడైనా మాట్లాడిరా, ఆలోచించిరా? ఇప్పుడు విశిష్టమైన జనాల నుంచి స్పందన వస్తే వాళ్ళ మనుగడ గురించి పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నారు. వారు బాధ్యతగా ఎప్పటిదాకా ఒకటి రెండు మూడు నాలుగు ఏం చేసినామని చెప్పమనని మీ ద్వారా అడుగుతున్నారు. అన్ని పార్టీ నాయకులు కూడా భారతదేశానికి స్వతంత్రం ఒక్క రోజులో రాలే.
అశోక్ గారు, ఎన్నో సంవత్సరాలు పోరాడితే భారతదేశానికి స్వతంత్రం వచ్చింది. తెలంగాణ రాష్ట్రం కోరుకున్నాం, ఎన్నో సంవత్సరాలు దాని గురించి పోరాటం, బలిదానాలు అయితే గాని మనకు తెలంగాణ రాష్ట్రం కూడా ఏర్పడలే. మరీ ముఖ్యంగా మన రాష్ట్రంతో పాటు దేశంలో వేరే వేరే రాష్ట్రంలో కూడా ప్రత్యేక రాష్ట్రాలు డిమాండ్ చేసినా మనకు రాష్ట్రం వచ్చింది. వేరే దగ్గర రాష్ట్రాల్లో ఇప్పటికీ కూడా కొంతమంది కొట్లాడుతున్నారు. వెస్ట్ బెంగాల్లో కూడా గోర్ఖా వాళ్ళు కూడా గోర్ఖా ల్యాండ్ కావాలని అడిగారు. అంటే ప్రతి దగ్గర ప్రతి ఇష్యూలు ఉంటాయి, ఒక రోజులో కాదు. నేను అందుకే మీ అందరికీ తెలుపుతున్నా, కంటోన్మెంట్ మెర్జర్ మూమెంట్ అని పెట్టాను. పార్టీలకు అతీతంగా ఇది ఒక మూమెంట్, ఇది ఫైనల్ కాదు. ఈ దీక్షతోటే నేను అక్కడి నుంచి వాళ్ళు దిగేసి వస్తే ఇస్తారని ఎక్కడ చెప్పలే. This is one movement. Merger కావాలంటే ఒక మూమెంట్ రావాలి. ప్రజల మూమెంట్కి వచ్చింది, ప్రజలందరూ దీనిలో భాగస్వామ్యం అవుతూ ప్రజలందరూ కోరుకుంటున్నారు. ఇంకా కూడా నిన్న మొన్న నుంచి రోజు చర్చలు అయితే చర్చలో భాగంగా కూడా అందరూ ఒకటే మాట అన్నారు, అన్న మీ పక్షంలో మీరు చేస్తున్నారు, ఇప్పుడు జాయింట్ యాక్షన్ కమిటీ ఫర్ ఈ కంటోన్మెంట్ బోర్డ్ మెర్జర్ మూమెంట్ కు జేఏసీ కావాలని. తొందరగానే ఆ జేఏసీ కూడా ఫామ్ అవుతుంది. ఆ జేఏసీ ద్వారా కూడా ముందుకెళ్ళేది కూడా ఉంటది. కాబట్టి ప్రతి విషయం ఈ మెర్జర్ మూమెంట్ కు భాగస్వామ్యమే ఉంటది. ఏదేమైనా ఈ రోజు మొత్తం కంటోన్మెంట్ వ్యాప్తంగా దేశంలో ఉన్న రాష్ట్రంలో ఉన్న ప్రజలు అందరు ఒకటే భావిస్తున్నారు, ఈ కంటోన్మెంట్ బోర్డులు అక్కడ పక్కకున్న మున్సిపాలిటీ తోటి రాష్ట్ర ప్రభుత్వంలో మున్సిపాలిటీ తోటి విలీనమైతేనే ఈ ప్రజలకు కూడా న్యాయం అవుతుందని అందరు భావిస్తారు.
వివిధ రూపాల్లో కొనసాగనున్న విలీన పోరాటం, రిలే నిరాహార దీక్షకు భారీ స్పందన. రిలే నిరాహార దీక్ష ముగింపులో కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీగణేష్. కేంద్ర ప్రభుత్వం వెంటనే కంటోన్మెంట్ బోర్డును రాష్ట్ర ప్రభుత్వ మున్సిపల్ కార్పొరేషన్లో విలీనం కోసం పోరాడుతున్న కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీగణేష్ మొదటి అడుగులో భాగంగా చేసిన రిలే నిరాహార దీక్షను ఈరోజు ముగించారు.